హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandyvlog స్వాగతం. అందరికీ భీష్మ ఏకాదశి శుభాకాంక్షలు. అలాగే ఈరోజు భీష్మ ఏకాదశితో పాటు శనివారం రోజు కూడా కలిసి వచ్చింది. వెంకటేశ్వర స్వామి చాలా ఇష్టమైన రోజు అనమాట. ఈ రోజు నా డైలీ రొటీన్ ఎలా ఉండబోతుంది, ఏంటి, ఏ గుడి దర్శనానికి వెళ్ళామనేది బ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. అలాగే సమ్మర్ వస్తుంది కాబట్టి కూల్ కూల్ రెసిపీస్ అయితే చాలా ట్రై చేస్తాను. ఫస్ట్ రెసిపీ అయితే ఈరోజు చేశాను అనమాట. ఇంకా ఈరోజు నా డైలీ రొటీన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా ఉదయాన్నే లేచి ఇల్లంతా శుభ్రం చేసేసుకొని ద్వారబంధన ముగ్గులు రెగ్యులర్గా ఎలా అయితే పెట్టుకుంటానో అలాగే పెట్టుకొని, ఈరోజు భీష్మ ఏకాదశి కాబట్టి స్వామివారికి ఎంతో ఇష్టమైన చలిమిడి దీపం అనేది పెట్టుకుందామని చెప్పేసి ఈ చలిమిడి దీపాలకైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ చలిమిడి దీపాలు ఎలా చేయాలో ఏంటో మీకు అందరికీ తెలుసు. కాకపోతే మరొకసారి నా డైలీ రొటీన్లో అది కూడా ఒక భాగం కాబట్టి నేనైతే షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే అది నేను ఎలా వరిపిండి ఆడించి పక్కన పెట్టుకున్నాను అనమాట, సపరేట్గా ఉంచుకున్నాను. అందులోకి అరటిపండు 2 అంటే చిన్న ముక్క చిదుముకొని వేసుకోండి. కాస్తంత పంచదార, నెయ్యి వేసుకొని కొంచెం పంచదార వేసుకోండి, లేదా బెల్లం ఉంటే బెల్లం వేసుకోవచ్చు, మీ ఇష్టమే. కాకపోతే బెల్లం అనేది కొంచెం ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది చిదిమిసి వేయడం. పంచదార అనేది అవసరం లేదనమాట, అంత చిదమాల్సిన నొక్కి చేయాల్సిన పని ఏం లేదు. బెల్లం అనేది కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి అక్కడక్కడ ముక్కల్లా ఉండిపోద్ది కాబట్టి పంచదారే నేనైతే వాడతాను. కాస్తంత ఆవు నెయ్యి వేసుకొని పాలు, ఆవు పాలు వేసుకొని, మనకైతే ఆవు పాలు దొరకవు కాబట్టి నేనైతే ప్యాకెట్ పాలు వేసుకొని ఇలా చలిమిడి దీపానికి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా ప్రత్యేకించి పూజ అయితే ఏం చేయలేదు, కానీ కింద దేవుడి బల్ల పీట అది పెట్టి పూజ చేయొచ్చు. కాకపోతే ప్రజెంట్ నేను అవేమి చేయట్లేదు, ఎందుకంటే మళ్ళీ ఏదైనా ఆటంకం వచ్చినా ఇబ్బంది వచ్చినా ఆ పూజ అది తీయడం ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి నేనైతే తీయట్లేదు అనమాట. అందుకే అంటే చేయట్లేదు, కింద చేయట్లేదు. దేవుడు పూజ గదిలో రెగ్యులర్గా ఎలా అయితే పూజ చేసుకుంటానో అలాగే చేసుకుంటున్నాను. ఇంకా ఈ చలిమిడి దీపాన్ని విషయానికి వస్తే పూజకి అన్నిటికీ రెడీ చేసే ముందే కలుపుకోండి. మనం పూజ చేసేటప్పటికి ఒక అంటే ఆ పంచదార కానీ అదంతా కరిగి కొంత మనకి ప్రమిదలు చేసేయడానికి వీలుగా ఉండేటట్టు మెల్ట్ అవ్వకుండా బాగుంటుంది అనమాట. అక్కడక్కడ పలుకులు పగుళ్ళు అవి రాకుండా చాలా నీట్గా వస్తుంది. ముందే కలిపి పక్కన ఉంచుకుంటే మనం పూజ అది చేసుకునేటప్పుడు మనం ఒత్తులైతే మామూలు కుందులు కటికి ఎలా రెడీ చేసుకుంటామో అలా రెడీ చేసుకోవాలి. కానీ చలిమిడి దీపం ఎప్పుడు మనం ప్రిపేర్ చేసినా స్వామికి తిరునామం ఎలా పెడతామో నేను ప్రమిదలకు కూడా అలాగే తిరునామం అయితే పెట్టాను అనమాట. కాకపోతే సెంటర్లో కుంకుమ బొట్టుతో పెట్టాలి కాబట్టి ఫస్ట్ నేను చందనం అలా పెట్టేసి దానిపైన కుంకుమ అయితే అతికిస్తాను, అంటే పెడతాను. అలా పెడితే కరెక్ట్గా నీట్గా షేప్ అదేంటంటారు నీట్గా చూడడానికి కూడా బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి ఇలా తిరునామం అయితే దిద్దేసి మొత్తానికైతే స్వామివారికి రెండు అయితే ప్రిపేర్ చేశాను ప్రమిదలు. మామూలుగా అయితే నేను గుడికి తీసుకెళ్దామని అనుకున్నాను, గుడికి తీసుకెళ్ళి అక్కడ వెలిగిద్దామని చెప్పేసి మేము బండి మీద వెళ్ళేటప్పుడు ఈ బాక్స్లో పెట్టినా ఎలా పెట్టినా కొంచెం ఇదైపోతాయి కదా అని చెప్పేసి నేను డ్రాప్ అయిపోయిన. ఈసారి ట్రై చేయాలి ఎప్పుడైనా తీసుకెళ్ళి వెలిగించడానికి.
అంటే ఇతను అన్నారు అన్నీ కలిసిపోతే ఇంకా ఎందుకు వద్దని అన్నారా, నేను డ్రాప్ అయిపోయాను. లేదంటే ఇంకొక ఎక్స్ట్రా చేసేదాన్ని. వద్దన్నారు కదా అని చెప్పేసి ఇంకా రెండే చేశాను. ఈసారి ఎప్పుడైనా గుడికి వెళ్ళేటప్పుడు అయితే ట్రై చేయాలన్నమాట, అక్కడ వెలిగించడానికి అవుతుంది. చాలామంది తీసుకొస్తున్నారు, అక్కడ వెలిగించినప్పుడు చూశాను. కాకపోతే అక్కడ చేశారో ఇంటి నుంచి చేశారో అది నాకు కొంచెం క్లారిటీ అయితే లేదు, అందుకనే నేను ప్రిపేర్ చేయలేదన్నమాట. మొత్తానికైతే పూజ అది ఇంట్లో రెగ్యులర్గా పలు రకాలు పెట్టేసి రెగ్యులర్గా పూజ అయితే సింపుల్గా చేసేసుకున్నాను, ఎప్పుడు ఎలా చేస్తామో అలాగే. పూజ అయిపోయిన తర్వాత గుడికి అయితే బయలుదేరుతున్నాము. ఈరోజు చాలా చాలా వైజాగ్లో చాలా ఫేమస్ అండ్ టెంపుల్ చెప్పాలి, ఇంకెన్ని ఉన్నాయేమో నాకైతే తెలియదు, కానీ ఇది మాత్రం కొంచెం ఫేమస్ అండ్ టెంపుల్ అనమాట. ఎక్కువగా మేము వెళ్తూ ఉంటాము. అది ఎక్కడ ఏంటి అనేది చెప్పేస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగైతే ఈరోజు మా దేవుడి బల్ల కింద నేను సింపుల్గా ఇలా చిన్న ముగ్గు అయితే వేసుకున్నాను. మామూలుగా తిరునామం పెట్టేసి ఇంకా సపరేట్ శంకు చక్రాలు వేద్దాం అనుకున్నాను, కానీ అది అంత నిండుగా అనిపించట్లేదు, బల్ల కింద కొంచెం చిన్నగా అయిపోతుందని ఇలా ముగ్గు అనేది వేసేసుకున్నాను అనమాట. పూజ అయిపోయింది, మేము టెంపుల్కి అయితే బయలుదేరుతున్నాం అనమాట. ఎప్పుడు కూడా ఇతను రూట్ మర్చిపోవడమే, ఈసారి నేను రూట్ గుర్తుపెట్టుకొని అతనికైతే ఎలా వెళ్ళాలి ఏంటి అనేది చెప్పాను. ఇంకా నాకు తెలిసేది మన వైజాగ్లో ఈ టెంపుల్ చాలా చాలా ఫేమస్ అనమాట. ఇక్కడికి వెళ్తే మనకి తిరుపతి వెళ్ళినంత ఫీలింగ్ అయితే వస్తుంది. అది ఎక్కడో కాదు, మురళీనగర్లో అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఈరోజు స్వామివారి అలంకరణ అయితే చాలా బాగుంది. ఒట్టి పువ్వులతో నాటితోని కొంచెం లైటింగ్ అది పెట్టారు. ఒట్టప్పుడైతే ఒట్టి మనకి తిరుపతిలో దీపాలు వెలుగుతూ ఎలా అయితే చూపిస్తారో యాజ్ it ఈజ్గా అలాగే చూపిస్తారు. కాకపోతే ఈసారి కొంచెం డెకరేషన్ అయితే చాలా బాగుందన్నమాట. ఇంకా ఇక్కడ నాకు ఈ చిన్న తప్పు అయితే చేశాను. ఏంటంటే బయట నుంచి ఎప్పుడు కొబ్బరికాయ అది తెచ్చుకుంటాను, కాకపోతే అప్పటికప్పుడు అనుకోవడం వల్ల నేను అక్కడ కొనడం వల్ల ఒక కొబ్బరికాయ అరటిపండుకి 50 రూపాయలు తీసుకున్నారు. వేస్ట్ అని అనిపించింది. ఈసారి ఎప్పుడు గుడికి వెళ్ళినా కూడా ఖచ్చితంగా ముందు రోజు కొబ్బరికాయ అన్ని కొనుక్కొని వెళ్తే చాలా బెటర్ అనిపించింది అనమాట. అంటే సడన్గా ఎప్పుడు కూడా కొబ్బరికాయ కొట్టను, అంటే ఉండిలో డబ్బులు వేసడం ఏదైతే చేస్తాను. కాకపోతే ఈసారి కొంచెం మంచి రోజు కదా, కుదిరింది కదా అని చెప్పేసి అయితే కొట్టాను తప్ప ఎప్పుడు మామూలుగా అయితే కొబ్బరికాయ అంతగా కొట్టను. ఆ డబ్బులు ఉండిలో వేసేస్తాను. ఇంకా బయట అయితే ఇలా దీపాలు అయితే పెట్టుకుంటున్నారు అందరూ కూడా. అదే చెప్తున్నాను కదా నేను, అందరూ కూడా ఎలా చేసి చేస్తున్నారు ఏంటో నేను ఒకసారి అయితే గమనించాలి. ఇక్కడ అక్కడ అన్నదానానికి కానీ, సారీ అన్నదానం అంటున్నాను, మన పేరున గోత్రనామాలతో అభిషేకం అది చేస్తారు స్వామివారికి శనివారం పూట. ఇతనైతే పిల్లలిద్దరి పేరున అక్కడ రాయిస్తున్నారు అనమాట. అది 20 రూపీస్ ఎంత అనుకుంటాను. మనకి ఈ రోజు అయితే లేట్గా రాయించాం కదా, రేపు చేస్తారు. ఇంకా దర్శనం అయితే అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసాం. ఇంకా లోపల గుడి లోపల మనకు ఫోన్ ఎలా ఉండదు, స్విచ్ ఆఫ్ చేసేయాలి. అంటే సీక్రెట్గా తీస్తూ తీసుకోవచ్చు, కానీ నాకు అది ఇష్టం ఉండదు అనమాట. అక్కడైతే ఫోటోలు అది తీయకూడదని ఎందుకు రాశారో ఆ ప్రకారంగా ఉండిపోతాను తప్ప నేను ఫొటోస్ వీడియోస్ ఫోన్ అంటే గుడి లోపలికి వెళ్తే అది అంతగా యూజ్ చేయను. వెళ్ళాము ప్రశాంతంగా దండం పెట్టుకుని వచ్చాము అంతవరకే. కాకపోతే బయటికి బయట నుంచి మాత్రం అంత వీడియో తీస్తాను, ఎందుకంటే మన డైలీ రొటీన్లో అది ఒక భాగం కాబట్టి. మొత్తానికైతే ప్రసాదం అయితే తీసేసుకొని బయటకైతే వచ్చాం. ఈరోజు ప్రసాదం పొంగల్ ఇచ్చారనమాట. ఇంకా పొంగల్ తినేసి ఇంకా ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నాం. ఈ వైభవ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వస్తే మాత్రం చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఇంకా టిఫిన్ అది ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం చేయొద్దు, ఏదైనా కొనేసి పట్టుకెళ్ళిపోదాం అని అన్నారు. ఎందుకంటే ఉప్మాలు అది పిల్లలు తినరు, ఏదో ఇడ్లీ ఏదో కొనేసి పట్టుకెళ్ళిపోతాం. అప్పటికే 9:30 అయిపోయింది, అతను షాప్ టైం అయిపోతుంది అనేసి టిఫిన్ అయితే కొనేసి బయట పట్టుకుని అయితే ఇంటికి వెళ్ళిపోయాము. ఇంకా ఈరోజు స్పెషల్ డిష్ అని చెప్పాను కదా, ఈరోజు స్పెషల్ డిష్ ఏంటంటే ఎప్పటి నుంచో ఇతను పాప మజ్జిగ పులుసు చేయొచ్చు కదమ్మా అని అంటున్నారు. సరే అని చెప్పేసి ఈరోజు ఎలాగో రెసిపీస్ ఏం లేవు కదా అని చెప్పేసి ఈరోజు మజ్జిగ పులుసు అయితే ట్రై చేశాను. అంటే ఇంకా సమ్మర్ వస్తుంది కాబట్టి ఇంట్లో పెరుగు పెరుగు మజ్జిగలు పెరుగులు ఇదే స్టోరీ ఉంటుంది మా ఇంట్లో. ఫస్ట్ అయితే నేను పెరుగుని, చిక్కటి పెరుగుని రెండు గిన్నెలు తీసుకున్నాను. రెండు గిన్నెలు తీసుకొని కొంచెం వాటర్ వేసి మిక్సర్తో శుభ్రంగా కలుపుకున్నాను. ఉండలు కానీ ముక్క ముక్కలు కానీ ఏమీ లేకుండా మొత్తం బాగా కలిసిపోయినట్టు కలుపుకోవాలన్నమాట. ఎలా అంటే మీరు ఎలా చిక్కగా తినాలనుకుంటే చిక్కగా కలుపుకోండి, పలుచగా మజ్జిగలా కలుపుకోండి, మజ్జిగ కలుపుకోవచ్చు. ఇది మజ్జిగ పులుసు కాబట్టి పులుసు అనేది కాస్త చిక్కగా ఉంటుంది కనుక కాస్త ఇగోండి చూసారు కదా నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఆ చిక్కగా అయితే ఉంటే పులుసు అనేది బాగుంటుంది అనమాట. కాకపోతే కొంచెం పుల్లటి పెరుగు అయితే బాగుండు. అమ్మ వాళ్ళ ఊర్లో అంటే ఒరిజినల్ పెరుగు దొరుకుతుంది కాబట్టి, ఒరిజినల్ ఇది డూప్లికేట్ అని కాదు, అది స్వచ్ఛంగా వాళ్ళు ప్రిపేర్ చేస్తారు కాబట్టి ఆ పెరుగు కాస్త పులుస్తుంది కాబట్టి అది బాగుంటుంది. ఇది మన ప్యాకెట్ పెరుగు కాబట్టి అంత ఈ పులుపు అనేది ఉండదు. నేను చిన్న నిమ్మకాయ వేసాను చిన్న పులుపు రావడానికి అని చెప్పేసి. అది కలుపుకొని కొంచెం పసుపు కూడా వేసుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. పోపు కోసం ఏంటంటే ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయ వేసేసి బాగా వేగిన తర్వాత నేను పచ్చిమిర్చిను అల్లము ఇలా దంచుకున్నాను అనమాట. అంటే బాగా మిక్సీ పట్టలేదు అలాగని చెప్పేసి ముక్కలు కోయలేదు, ఇలా దంచేసాను. అలా అంటే కచ్చాపచ్చగా అంటారు కదా, అలా అయితే దంచుకున్నాను. అవన్నీ బాగా వేగిపోవాలండి. అవన్నీ బాగా వేగిన తర్వాత పచ్చిమిర్చి సారీ కరివేపాకును తెల్లుల్లిపాయ కూడా వేసుకోవాలి. అవి కూడా బాగా ఫ్రై అయిపోవాలన్నమాట. ఇవంతా మసాలా అంతా బాగా ఫ్రై అయినట్టు మీడియంలోనే పెట్టుకోండి. మీకు కావాలనుకుంటే నెయ్యి పోపు వేసుకోవచ్చు, కాకపోతే నేను నెయ్యి వేయట్లేదు, నూనె వేస్తున్నాను. ఈసారి ఎప్పుడైనా పూజలు చేసేటప్పుడు మనకి ఉల్లిపాయలు అది లేకుండా ఎలా అయితే మజ్జిగ పులుసు చేసుకోవాలో అది కూడా మీకు వీడియోలో పోస్ట్ చేస్తాను. ఈ రోజైతే ఇంకా కావాలనుకుంటే ఇందులోకి వంకాయ సారీ ఏంటంటారు బెండకాయ కానీ ఆనపకాయ కానీ అది సొరకాయ కానీ ఆనపకాయ కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. అయితే ప్రజెంట్ ఇంట్లో లేక నేను అవేం వేయలేదు, కానీ ఒత్తిగా మజ్జిగ పులుసు చేసేసాను. కానీ అవన్నీ ఉంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా వాటితోనే అన్నం కాయగూరలతోనే తినేయొచ్చు అనమాట.
మొత్తానికైతే ఇక్కడ తాలింపు అనేది వేగుతుంది. పోపు అనేది వేగిన తర్వాత కాస్తంత కాస్త ఇంగు వేసుకోవాలన్నమాట. జస్ట్ చిటికెడు అంటారు కదా, అలా ఇంగు వేసుకొని ఇంగు కూడా బాగా ఫ్రై అయిపోవాలి. ఆ స్మెల్ అది పోయినంత వరకు బాగా ఫ్రై చేయాలి. అవన్నీ పోపు అంతా బాగా వేగిన తర్వాత ఉల్లిపాయలు అండి, అది పొడవుగా కట్ చేసుకోవచ్చు, పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసు, కానీ చిన్నలుగా మాత్రం కట్ చేయకండి. నేనైతే పొడవుగా ఉప్మాకి వాటికి ఎలా అయితే కట్ చేసుకుంటానో అలా అయితే కట్ చేసుకున్నాను. ఇవన్నీ కట్ చేసుకొని బాగా ఫ్రై నూనెలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పోపులో వేసుకొని ఉల్లిపాయ కూడా ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ ఏగి ఆగినట్టుగా అలా ఫ్రై అయితేనే బాగుంటుంది అనమాట. మరీ ఫ్రై అయిపోయి మరీ అలా అని చెప్పేసి ఉడికి ఉడకనట్టుంటే బాగోదు. అలాగని చెప్పేసి మీడియంలో కాస్తంత మనకు తెలుస్తుందిలేండి, కాస్తంత కలర్ చిన్న చేంజ్ అవుతుంది. ఆ చేంజ్ అయినప్పుడు పోపు అనేది మనం మజ్జిగ చిలికి పక్కన పెట్టుకున్నాం కదా పసుపు వేసి, ఆ పసుపు ఆ మజ్జిగలో మనం వేసేసుకోవాలి పోపు అనేది. ఈ మజ్జిగలో సాల్ట్ అది ఇప్పుడు వేయకూడదు. ఈ మజ్జిగలో పోపు అనేది వేసేసుకోవాలి. వేసుకొని ఈ పోపు బాగా అంటే మజ్జిగలో వేసుకున్న తర్వాత మళ్ళీ మజ్జిగ వేడి చేయాలన్నమాట. ఎలా అంటే మీడియంలో పెట్టి స్లోగా కలుపుతూ వేడి చేసుకోవాలి. హైలో అస్సలు పెట్టొద్దు, కలుపుతూనే ఉండాలి. ఎందుకంటే అలా కలుపుతుంటే అడుగు అంటదు, లేదా మజ్జిగ అనేది చిన్న చిన్న ముక్కలు, అది పెరుగే ఇరిపిందే కాకపోతే మనం మరిగించేటప్పుడు చిన్న చిన్న ముక్కలు అయితే అవుతుంది. అది అవ్వకుండా ఉండాలంటే కాస్త వేడెక్కాలన్నమాట. గోరువెచ్చగా మీద కొంచెం వేడిగా ఉంటే మజ్జిగ పులుసు అయితే ఆ పులుపు అనేది తాలింపు ఫ్లేవర్ అనేది బాగా దిగుతుంది. తాలింపు ఫ్లేవర్ అనేది మజ్జిగలోకి బాగా కుదురుతుంది, మజ్జిగలోకి బాగా సెట్ అవుతుంది. మజ్జిగ చాలా చాలా టేస్ట్గా అనిపిస్తుంది. అలా బాగా మరుగుతూ ఉంటే పోపు అనేది ఇదవుతుంది కదా. ఈరోజు మధ్యాహ్నం మజ్జిగ పులుసుతో పాటు నేను గ్రీన్ పీస్ బఠానీ కర్రీ అయితే ప్రిపేర్ చేశానండి. అది చేసిన తర్వాత మధ్యాహ్నం లంచ్లోకి అయితే చేశాను. ఇంకోటండి, మజ్జిగ పులుసు పొయ్యి మీద పెట్టి కాస్త బాగా గోరువెచ్చిన తర్వాత గ్యాస్ కట్టేయండి. కట్టేసి సాల్ట్ అనేది అది చల్లగా అయిన తర్వాత సాల్ట్ వేసుకోండి, లేదా అంటే అది ముక్కలుగా ఇరిగిపోయినట్టు అయిపోద్ది అనమాట. చల్లయ్యాక వేసుకోండి. మరొకసారి చెప్తున్నాను, ఇది కలర్ కూడా చేంజ్ అయింది. కాకపోతే అదే టైంలో నాకు ఫోన్ రావడం వల్ల నేను ఫోన్ మాట్లాడుకొని ఉండిపోయి వీడియో అయితే తీయలేదు. లేదంటే కాస్త మజ్జిగ పులుసు అనేది కలర్ చేంజ్ అవుతుంది. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. దాని పక్కన నిమ్మకాయ ఆవకాయ పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది అనమాట. ఇంకా మరొకసారి అండి, ఇంకా ఇది మరొక చెప్తున్నాను, దించే ముందు అది గోరువెచ్చగునేటప్పుడు సాల్ట్ వేయండి, వేడిగా ఉన్నప్పుడు కాదు. మధ్యాహ్నం లంచ్ అయితే అయిపోయిన తర్వాత ఇంకా రెగ్యులర్గా ఈ మధ్యన మిషన్ తీయలేదు కాబట్టి ఒక 8-9 చీరలు అయితే ఉన్నాయి ఫాల్స్ వేయడానికి. ఇవైతే ముందు కొన్ని 3 తడిపేసి ఉంచేసాను, ఇప్పుడైతే తడిపాను అనమాట. తడిపేసి కొంచెం ఐరన్ చేయాలి. కాకపోతే దారాలు ఉన్నాయా లేదా, ఐరన్ చేసే ముందు దారాలు ఉన్నాయా లేదా ఒకసారి చెక్ చేసుకున్నాను అనమాట. కొన్ని కొన్ని కలర్స్కి దారాలు అస్సలు దొరకవు, అంటే తెచ్చితే ఒక బాధ, తేకపోతే ఒక బాధ అన్నట్టు అయిపోద్ది అనమాట. అందుకని చెప్పేసి మరొకసారి చిన్న చిన్నగా ఉన్న అడ్జస్ట్ చేసేస్తాను. బొటిక్స్ వాళ్ళకైతే మ్యాచింగ్ కరెక్ట్గా ఉండాలి, మన వీధిలో ఎవరు ఇచ్చిన వాళ్ళకైతే అంతగా పని ఏం లేదు. ఇంకా మొత్తానికైతే మిషన్స్ పని అయితే స్టార్ట్ చేశాను ఈరోజు వీలైతే, ఎందుకంటే చాలా రోజుల నుంచి మిషన్ తీయలేదు కాబట్టి కొంచెం ఫాస్ట్గా బండి నడదు. ఇంకా రేపు నుంచి ఇంకా చూడాలి, ఈరోజు వీలైతే ఈరోజు చీరలన్నీ వేసేస్తాను, వీలు కానైతే రేపు అయితే చేసుకోవాలన్నమాట. ఇంకా మధ్యలో చీరలన్నీ కుట్టేసిన సగం కుట్టిన తర్వాత లేచి గిన్నెలు అది క్లీన్ చేసుకొని 4:30 5 అయింది అనుకుంటాను. అన్నీ ఒకసారి క్లీన్ చేసేసుకొని ఎక్కడొక్కడ సర్దేసి పక్కన పెట్టాను. మధ్యాహ్నం పెద్దగా నైట్కి రెసిపీస్ ఏం అవసరం లేదు కాబట్టి, అదే మధ్యాహ్నం నైట్కి డిన్నర్కి ఏం వండనవసరం లేదు కాబట్టి అలా తోమిసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా సాయంత్రం 6:30 అయితే దీపానికి అయితే అన్నీ ప్రిపేర్ చేస్తున్నానండి. కాకపోతే ఇంకా మందార పూలు పెడితే నైటే తీసేస్తాను, ఇంకా వాడిపోయినట్టు అయిపోతాయి కదా అని చెప్పేసి. ఇంకా మధ్యాహ్నం నైట్కి వంట పని పెద్దగా లేదు కాబట్టి ఇంకా మళ్ళీ కంటిన్యూగా మిషన్ అయితే తీసుకోవచ్చు. నా అమ్మ వాళ్ళు ఎవరో ఫోన్ చేస్తే వాళ్ళతో మాట్లాడడమే తప్ప ఇంకా రెగ్యులర్గా ఇంక మరేం పని చేయను. చూడాలి నైట్కి ఫాల్స్ అవుతాయి లేదో. నేనైతే నైట్ డిన్నర్ కింద ఏంటంటే మార్నింగ్ చేసిన గ్రీన్ బఠానీ కర్రీ ఉంది కాబట్టి చపాతీ చేసేసాను. అయితే పుల్కాల్లా చేద్దాం అనుకునేసరికి నాకు కొంచెం కంగారు ఎక్కువ వల్ల అది అంటేసింది అనమాట. కాకపోతే పుల్కాల్లాగే చేశాను. స్టవ్ మీద పెట్టి కాల్చేసి, అంటే రివర్స్ కళాయితో టర్న్ చేస్తే మనకి పడిపోద్ది, అది ఆటోమేటిక్గా ఫ్రై అయిపోతుంది అనమాట. కాకపోతే నేనేం చేశానంటే నాకు కొంచెం కంగారు వల్ల ఆ స్టైన్ అయితే తీసేటప్పుడు కన్నం అయిపోయింది. ఇది అమ్మాళ్ళ ఇంటి నుంచి మనం పండగకి వెళ్ళేప్పుడు తెచ్చేసాను అనమాట. ఇంకా అమ్మ వాడినా వాడకపోయినా నేనే తెచ్చుకున్నాను, పుల్కాలకు పనికి వస్తుంది కదా అమ్మ అని చెప్పేసి. ఇదనమాట మా నైట్ డిన్నర్లోకి రెసిపీ ఇది. ఫుల్ వీడియో వాచ్ చేసినందుకు చాలా thanks అండి. అలాగే ఈరోజు నా డైలీ రొటీన్ ఎలా ఉందో, ఏ గుడికి వెళ్ళాము ఏంటనేది మీతో షేర్ చేశాను. వీడియో మొత్తం కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం అనమాట. ఈరోజు రెసిపీ అయితే చాలా చాలా మంచి రెసిపీ, మీరు చూసారు కదా. అది ఇంకా సమ్మర్ వచ్చిందంటే మజ్జిగ తాలింపులు, మజ్జిగ పులుసులు, మజ్జిగ పునుకులు, మజ్జిగ గారెలు 1.25 లక్ష అయితే ఉంటాయి. స్టార్టింగ్ నేను మజ్జిగ పులుసుతో స్టార్ట్ చేశాను. ఇంకా ట్రై చేస్తాను 90% మజ్జిగతో చాలా వెరైటీస్ పెట్టడానికి. కూలింగ్ ఐటమ్స్ కూడా, అంటే మన బాడీకి ఏదైతే కూల్ అవుతుందో ఏంటో ఆ రెసిపీస్ కూడా మీతో షేర్ చేసుకుంటాను అనమాట. ఇదండి ఈరోజు నా డైలీ రొటీన్ వ్లాగ్ అనమాట. వ్లాగ్ కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకే రండి, బాయ్.